శరణ్య ఏడుస్తుండగా దర్శన్ వచ్చి ఓదార్చబోతూ ఉండగా బాధగా దర్శన్తో ఇలా అంటూ ఉంటుంది శరణ్య, మా కాంచన పెద్దమ్మ కావాలనే విషయాన్ని అంత పెద్దదిగా చేసింది. అనన్య అక్కని నేను చంపాలని చూస్తున్నానని ఆవిడే కదా విషయాన్ని సృష్టించింది అని శరణ్య అనగానే దర్శన్ కోపంగా పైనుండి కిందికి దిగి వచ్చి అత్తయ్యగారు అని గట్టిగా అరుస్తాడు. దాంతో భయంగా అనన్య కాంచన చేయి పట్టుకొని తన వెనక్కి లాగాలని చూస్తూ ఉంటుంది. అయినా దర్శన్ కోపమైన చూపుల నుండి కాంచన తప్పించుకోలేకపోతుంది. ఇంకా వెటకారంగా ఇలా అంటుంటాడు దర్శన్, ఇంటికి చుట్టం చూపులా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఇంకో నాలుగు రోజులు ఉండమనేలా ఉండాలి, కానీ మెడపట్టి బయటికి గెంటేసేలా కాదు అని దర్శన్ అనగానే అనన్య కోపంగా చేతిలో ఉన్న పిల్లోని పిసుకుతూ ఉంటుంది. దర్శన్ మాటలకి ఆనంద లీలా కూడా షాక్ అవుతారు. మళ్ళీ దర్శన్ ఇలా అంటుంటాడు, అవును ఆవిడ గారు అనన్య వదినతో కలిసి మన ఇంట్లో ఎన్ని సమస్యలు సృష్టించారో మనందరికీ తెలుసు, అయినా ఆవిడిక్కడ ఎందుకున్నట్టు అని దర్శన్ అంటూ ఉండగా అనన్య హెల్త్ బాగాలేదు, అనన్యకు సేవలు చేయడానికి ఉన్నాను అని కాంచన అంటూ ఉండగా ఇక మీ సేవలు ముగించి మీ బ్రీఫ్ కేస్ని సర్దుకొని ఇంట్లో నుండి కాలు బయట పెట్టే టైం వచ్చేసింది, ఇక మీరు దయచేయండి బయటికి అని దర్శన్ అనగానే భయంతో వణికిపోతుంది కాంచన. అనన్య టెన్షన్ పడుతూ ఉండగా అనన్య వైపు చూస్తూ దర్శన్ మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, వదినని ఎక్కడ చూపిస్తే బాగుపడుతుందో నాకు బాగా తెలుసు అని దర్శన్ మనసులో అనుకుంటాడు. కాంచన ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతుందా? రాను.
For watching.